Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ రామ కథను వినరయ్య కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచారాలపై అనితరమైనటువంటి ప్రభావాన్ని కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్రతో పాటుగా తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు ఈ బంధాల గురించి కూడా ఎంతో చక్కగా వర్ణించడం జరిగింది. ఈ విశేషాల్ని ప్రతి వారం కూడా మనందరికీ వివరిస్తూ వస్తూ ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ల రాజేంద్ర కుమార్ గారు. ఇవాళ కూడా మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి. అజ్ఞానం జాహ్నవీ తీర్థం, విద్యాతీర్థం వివేకినాం, సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానం.
చాలా చక్కగా రామాయణం గురించి మాకు వర్ణిస్తూ వస్తున్నారు. ప్రతి వారం కూడా ఏదో ఒక విశేషాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. లాస్ట్ ఎపిసోడ్లో మనం ఏంటంటే అంగదాదులు స్వయం ప్రభలోకి వెళ్ళటం, ఆ తర్వాత అక్కడ నెమ్మదిగా స్వయం ప్రభ నుంచి బయటకు వచ్చేటువంటి మార్గాన్ని సూచించడం, ఇవి ఇంతవరకు మనం రావడం జరిగింది. తర్వాత ఏం జరిగిందండి?
ఎప్పుడైతే ఆ బిల్వంలో ఉన్న వీళ్ళందరూ కూడా స్వయంప్రభ తీసుకొచ్చి ఆ వింధ్యాపర్వతం దగ్గర వదిలేసేటప్పటికి వాళ్ళు అక్కడ చూసేటప్పటికి ఏంటంటే దక్షిణ సముద్రానికి ఉత్తర దిక్కున ఉంది ఈ పర్వతం. అక్కడ కూర్చొని ఉన్నాక అప్పటికే అంగదుడు, ఎందుకంటే అంగదుడు నాయకత్వంలో వచ్చారు, అంగదుడు యువరాజు కనుక. అప్పుడు ఏమంటారంటే అంగదుడు ఏమంటాడంటే, నెల రోజులు అయిపోయింది, మనం ఇంకా తిరిగి వెనక్కి వెళ్తే ఆ మా సుగ్రీవుడు మమ్మల్ని మనల్ని చంపేస్తాడు, నేనైతే రాను కిష్కిందకు, మనకు జాడ తెలియలేదు, ఇప్పుడు ఎవరు చెప్తారు, ఇక్కడ ఎదురుగా చూస్తే సముద్రం ఉంది, ఎక్కడ అని వెతుకుతాము, కుదరదు, సుగ్రీవుడు మీరు అనుకున్నంత మంచివాడు కాదు, రాముడికి భయపట్టే మనల్ని పంపించాడు, కానీ అతను ఎంత దుర్మార్గుడు అంటే అన్న బ్రతికుండగానే అన్న భార్యను తోటి వివాహం చేసుకున్న వ్యక్తి. అంటే మనం ఇంతకుముందు కథలో చూసాం కదండి, వాలి ఆ బిల్వంలో ఉండిపోతే తన పట్టాభిషేకం అయినాక మనం చెప్పుకున్నాం కదా, వానరులలో ఒక సాంప్రదాయం ఏంటంటే అన్న చనిపోతే అన్న భార్య తనకు అంగీకారం అయితే తమ్ముడి అన్న భర్త తమ్ముడిని వివాహం చేసుకోవచ్చు. అదేవిధంగా ఒకవేళ తమ్ముడు చనిపోతే తమ్ముడి భార్య తన అంగీకారంతో తన బావగారిని వివాహం చేసుకోవచ్చు అనుకున్నాం. అది ఇప్పుడు అంటాడనమాట, బ్రతికే ఉన్నాడని తెలిసి బిల్వానికి రాయి పెట్టి ఇక్కడ వచ్చి దుర్మార్గంగా రాజ్యాన్ని ఏలుతూ అన్న భార్యను కూడా పొందిన వ్యక్తి అతనేం మంచోడు, మీరేదో గొప్పగా చెప్పుకుంటున్నారు సుగ్రీవుడిని, నేను మాత్రం రాను, ఇక్కడే అవసరమైతే నేను ప్రాణోపాయం చేసుకుంటాను, ఆత్మహత్య చేసుకుంటాను అనేటప్పటికీ అక్కడ కూడా ఎలా ఉంటారంటే అండి, హనుమాతో మాట్లాడే వాళ్ళు కొందరు ఉంటారు. ఈ అంగదుడు యువరాజు కనుక బోలెడంత వానరులందరూ కూడా నిజమే ఈ మాట నువ్వు చెప్తుంది, మనం వెళ్తే సుగ్రీవుడు చంపేస్తాడు, కిరాతకుడు వాడు, వాళ్ళు కూడా ఇతన్ని యువరాజు దిక్కు మాట్లాడుతూ మనమందరం వెళ్ళడం మానేద్దాం, ఇక్కడే మనం చనిపోదాం అనేటప్పటికీ అప్పుడు హనుమ కొద్దిగా అనుమానం వస్తుంది. ఇతని మనసులో ఉన్నది ఇప్పుడు అంతా రెచ్చగొడుతున్నాడు వీళ్ళను, వీళ్ళని నేను ఇప్పుడు శాంతించబడకపోతే ఇది ప్రమాదం కింద వస్తుంది అని చెప్పేసి హనుమ ఏమంటాడంటే, అంగద నీకు ఎంతో బలమున్నది, నువ్వు కనిపెట్టగలుగుతావు సీతమ్మ వారిని, అంతేకాకుండా నువ్వు సుగ్రీవుడి మీద ఇన్ని నిందలేయక నాయన, సుగ్రీవుడికి పిల్లలు ఉన్నారా? లేరు. రేపొద్దున సుగ్రీవుడి తరం తర్వాత నువ్వే కదా, ఎందుకు సుగ్రీవుడు నువ్వు అంత కించపరుస్తూ మాట్లాడుతున్నావు? మనందరికీ తెలిసిందే కదా సుగ్రీవుడు అలాంటి వాడు కాదంటే, లేదు లేదు మీకు అర్థమైతే లేదు, సుగ్రీవుడు దుర్మార్గుడు, అతను ఏదైనా చేయగలుగుతాడు, ఒక పని చేద్దాం, సరే మనం అందరం కలిసి తిరిగి ఆ బిల్వంలోకి వెళ్ళిపోదాం, బిల్వంలోకి వెళ్ళిపోతే బయటికి రాము, అక్కడే ఆ అమ్మ ఏదో పండ్లు ఫలాలు తింటూ మనం బ్రతుకుదాము అనేటప్పటికి ఆంజనేయ ఆంజనేయ స్వామి ఏమంటాడంటే, హనుమ అంటాడనమాట, సరే మీరు అన్నట్టుగా బిల్వంలోకి వెళ్ళిపోతాము. వెళ్ళిపోయినాక లక్ష్మణుడికి గుర్తు తెలిసిందనుకోండి, వీళ్ళు మనం చెప్పిన బాధ్యత చేయకుండా వీళ్ళు వీళ్ళు బిల్వంలో దాచుకున్నారంటే తన కోపం వస్తే ఒక్క బాణం వేస్తే ఆ బిల్వం ఉంటుందా ఒకటి. రెండోది ఏమంటే, ఇప్పుడు నీతోటైతే ఎవరైతే నీకు నీకు నీ మాటలను నమ్మి నువ్వు వాళ్ళ వీళ్ళ ఈ వానరులను నమ్మి నువ్వు ఆత్మహత్య చేసుకుందాం బిల్వంలను దాచుకుందాం అనుకుంటున్నావు, నీ పరిస్థితి ఎలా ఉంటుంది అంటే వీళ్ళందరూ వానరులు, చపల చిత్తంతో కూడుకున్న వాళ్ళు. ఇప్పుడు నిన్ను ప్రభు అంటారు, కొద్దిసేపు అయిన తర్వాత కాదంటారు, అప్పుడు నువ్వు ఒక్కడి మిగిలిపోతావు బిల్వంలో, నువ్వు బ్రతకగలుగుతావా అంగదా? ఇది కాదు అనేటప్పటికీ లేదు లేదు మీరంతా సుగ్రీవుడు మనుషులు కనుక మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారు, నేను మాత్రం ఉండను, నేను ఆత్మహత్య చేసుకుంటానని చెప్పేసి తను గట్టిగా నిర్ణయించుకొని తన తోటున్న తన స్నేహితులు అనుకోండి వానరులు, అంటే ఎప్పుడైతే సుగ్రీవుడు మనుషులు కాకుండా వాళ్ళ మనుషులు ఉన్నారో వాళ్ళందరూ చెప్తాడు మనం అందరం ఆత్మహత్య చేసుకుందాం, మనం తిరిగి కిష్కిందకు పోతే మాత్రం ఆ దుర్మార్గుడైన సుగ్రీవుడు మనల్ని చంపేస్తాడని చెప్పి వీళ్ళందరికీ చెప్తుంటాడనమాట.
అయ్యో, చేసుకుంటారా అండి నిజంగా ఆత్మహత్య? ఏం జరుగుతుంది తర్వాత? అలాగే మీరు చెప్పినట్టుగా రామాయణంలో ఒక్కొక్కరు కొన్ని క్యారెక్టర్స్ అనేవి ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంది. సంపాతి అనేటువంటి ప్రవేశం జరుగుతుంది. ఏం జరుగుతుంది తర్వాత?
అయితే అక్కడ ఒక చిన్న ఆ పర్వతం దగ్గర పైన ఒక ఒక గుహ ఉంటుందండి. ఈ హనుమ ఏమంటాడంటే అంగదుడితోటి, అంగద, పక్షి అయిన జటాయువు రాముడి సేవలో ప్రాణం పడగొట్టుకుంది, మనం ఎంత రామసేవ చేద్దామనేటప్పటికీ ఆ గుహలో ఒక సంపాతి అనే ఒక పక్షి ఉంటుందండి, గద్ద, పెద్ద గద్ద, దానికి రెక్కలు ఉండవు. అది ఈ మాట జటాయువు రామసేవలో చనిపోయిందని చెప్పటం కానీ వెంటనే బయటకు వచ్చి మీరు జటాయువు అంటున్నారు, ఏంటిది ఆ విషయం నాకు చెప్పండి అని అంటారనమాట. అనేటప్పటికీ వీళ్ళు మళ్ళా హనుమ మొత్తం రామకథ చెప్తాడు. అయోధ్యలో దశరథ మహారాజు ఉండే, రామచంద్రమూర్తి తన కొడుకు పట్టాభిషేకం చేస్తానంటే భార్య కోరిక ప్రకారం రాముడు అరణ్యవాసానికి వచ్చాడు. ఆ తర్వాత ఒక రాక్షసుడు సీతమ్మ వారిని ఎత్తుకుపోయాడు. వాడు ఎక్కడుంటాడో మాకు తెలియదు. వాడితో యుద్ధం చేసి నా జటాయువు తన ప్రాణాలు కోల్పోతే తండ్రి చనిపోయినంతగా బాధపడ్డాడు రామచంద్రమూర్తి. ఆ తర్వాత సుగ్రీవుడితో స్నేహం చేశాడు, వాలిని చంపేశాడు. మమ్మల్ని అందరినీ కూడా సీతమ్మ వారికి పంపిస్తే మేము ఇక్కడ వచ్చి ఆగిపోయాము, ఎదురుగా చూస్తే సముద్రం ఉంది, సీతమ్మ తల్లి ఎక్కడుందో మాకు తెలియదు అనేటప్పటికీ ఈ సంపాతి అంటారనమాట. మీరు చెప్పే జటాయు ఎవరో తెలుసా? నా తమ్ముడు. ఎందుకంటే మేము చిన్నప్పుడు ఒకసారి పోటీ పడ్డాం, ఎవరెంత వేగంగా ప్రయాణం చేయగలుగుతామని చెప్పేసి మేము ప్రయాణం చేస్తుంటే సూర్యలోకానికి వెళ్తుంటే ఆ వేడి తట్టుకోలేక ఆ నా తమ్ముడు తల్లడిల్లిపోతుంటే నా రెక్కలతో కప్పాను నేను నా తమ్ముడిని. అయితే ఏమైపోయింది, నేను కప్పడం వల్ల వాడు రక్షించబడ్డాడు, నా రెక్కలు తెగి మా కాలిపోయాయి, నేను ఇక్కడ పడిపోయాను.
కాలిపోయాను.
ఆ తర్వాత నా తమ్ముడు ఎక్కడ పోయిండో తెలియదు, మీరు చెప్తే తెలుస్తుంది ఈ రాముడి కార్యంలో నా తమ్ముడు ప్రాణాలు వదిలాడని చెప్పేసి అని చెప్పి ఏమంటదంటే, మీరు ఒక పని చేయాలి, నన్ను నన్ను నాకు ఎగిరే శక్తి లేదు కనుక మీరు నన్ను ఆ సముద్రం దగ్గర తీసుకెళ్ళండి, నా తమ్ముడికి తర్పణం వదులుతానంటాడు. చూడండి, ఇక్కడ మనం నేర్చుకోవాల్సిందంతా కూడా రామాయణం మొత్తం కూడా పరిశీలిస్తే మీకు చిన్న చిన్నవే ఉంటాయండి.
అవును.
అవి మనకెన్ని నేర్పిస్తుంది. మీరు చిత్రకూట పర్వతంలో ఎప్పుడైతే రామచంద్రమూర్తికి తండ్రి చనిపోయిండని చెప్పేటప్పటికీ గారపిండి రేగి పండ్లతోటే తనకు పిండ ప్రదానం చేసి తర్పణం వదిలేండు.
అవును.
మరి రాముడేనా అండి అంటే రాముడు మానవుడు కనుక చేశాడండి తండ్రి కొరకంటే, ఇక్కడ పక్షి నేర్పిస్తుంది మనకు. తన తమ్ముడికి అంటే మగ సంతానం లేదు గనక నేను బ్రతుకున్నాను గనక నేను తర్పణం వదలాల్సిన బాధ్యత ఉంది నాకంటుంది. అంటే మనం ఇప్పుడు ఈ కాలంలో చూస్తుంటామండి, ఎంతో మందిని చూస్తుంటాం, ఆ గుర్తు కూడా ఉండదు, తల్లిదండ్రులు చనిపోయిన తిథి గుర్తు ఉండదు.
ఎవరు పట్టించుకున్న వాళ్ళ.
ఇప్పుడు మహాలయాలలో ఇప్పుడు మన మహాలయ పక్షం నడుస్తుంది, ఇప్పుడు ఎంతమంది ఎంతమంది ఇళ్ళల్లో చేస్తున్నారండి ఒక్కసారి ఆలోచించండి.
అవును.
మీకు చిన్న ఉదాహరణ చెప్తానండి. శృంగేరి పీఠం వారిది, అంటే ఇది సంఘటన వచ్చిందని చెప్తున్నాను. ఇక్కడ మల్కాజ్గిరి ఆనంద్ బాగ్ అనే ప్లేస్లో ధార్మిక భవనం అని ఉందండి. అందులో ఓన్లీ ఈ కార్యక్రమాల కొరకే గు గురువుగారు అది పెట్టారనమాట. ఎందుకంటే కొందరికి ఇళ్ళల్లో అవకాశం ఉంటుంది ఉండదని. అదేవిధంగా రాఘవేంద్ర స్వామి మఠంలో కూడా ఉంటుంది. నాకేదో అనుబంధం ఉంది, ఒకసారి నన్ను అక్కడ వెళ్ళానండి. వెళ్తే ఒక అతను వచ్చాడు. వచ్చి ఏమండి ఇది కార్యక్రమం సమయం ఏంటంటే, అది మధ్యాహ్నం సమయంలోనే చేస్తారు, మనందరికీ తెలిసింది.
అవును.
అతను ఏమన్నాడంటే, లేదండి నాకు అవకాశం లేదు, నేను ఆఫీస్కు సెలవు పెట్టలేను పూర్తిగా, హాఫ్ డే సెలవు పెట్టుకొని రావాలి, ఇక్కడికి ఏం నేను సెక్రటరేట్ పోవాలంటే టూ అవర్స్ పడుతుంది, మీరు పది పదిన్నరకు పూర్తి చేయగలుగుతారండి అంటాడు. ఒక్కసారి ఆలోచించు, నువ్వు చిన్నప్పుడు నీకు జ్వరం వస్తే నీ తండ్రి ఆఫీస్ సెలవు పెట్టి నీ గురించి పరిగెత్తుకొని పోయి ఉంటాడు కదా. ఒక్కరోజు సెలవు పెడితే ఏమవుతుందండి?
ఎస్,
అక్కడ సెలవు పెట్టినప్పుడు నువ్వు ఆ తర్వాత అక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారు. మీరు ఎంతమంది వస్తారంటే అంటే నేను నా భార్యనే వస్తానండి, పిల్లలు స్కూల్కి పోతారని చెప్తున్నారు. ఆ పిల్లలకి ఎవరు నేర్పిస్తారండి ఈరోజు తాతగారి తా ఆబ్దికం ఉందని చెప్పేసి? అంటే ఇక్కడ సంపాతి నేర్పిస్తుంది, అంతకన్నా అధ్వానమా మనం?
అవును.
ఒకసారి ఆలోచించండి. అక్కడికి వస్తారు కూడా ఏంది, సమయం అయిపోతుందండి, సమయం అయిపోతుందండి అని అంటారు. ఆ రోజు నువ్వు ఏ విధంగా ఉండాలి, ఇంట్లోనే చెయ్యాలి. పోనీ ఇంట్లో చేస్తలేవు, నీలాంటి వాళ్ళ గురించి జగద్గురు అదొక ధార్మిక భవనం పెడితే అక్కడ కూడా పరిగెత్తాల్సిన అవసరం ఏముందండి? మీరు అదే మనం అనకూడదు. సినిమాకి వెళ్తే రెండు గంటల ముందు ప్రయాణం చేసి ఆ తర్వాత సినిమా అయిపోయినాక రెండు గంటలు హోటల్లో పోయి భోజనాలు చేసి వస్తారు కదా, ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని తల్లిదండ్రుల గురించి ఆబ్దికం రోజు ఆ మాత్రం సమయం వెచ్చించలేమా? రాముడొక్కడే కాదండి, సంపాతి ఏమంటుంది, నా తమ్ముడికి నేను తర్పణం వదలాలి, నన్ను సం ఆ సముద్రం దగ్గర తీసుకుపోండి అంటే ఈ వానరులందరూ సముద్రం దగ్గర తీసుకుపోయినాక తర్పణం వదిలిన తర్వాత తను పైకి వచ్చినాక చెప్తుంది అనమాట, నాకు దివ్య దృష్టి ఉంది, నేను చెప్తాను సీతమ్మ వారు ఎక్కడుందో అని చెప్పి అంటారనమాట.
తర్పణం వదలాలి.
అని ఏమంటదంటే ఇక్కడ దక్షిణ దిక్కుగా వంద యోజనాల దూర దూరంలో ఒక ద్వీపం ఉంది, ఆ ద్వీపంలో అశోకవనం ఉంది, అశోకవనం చెట్ల కింద సీతమ్మ వారు ఒక్కతి కూర్చొని ఏడుస్తుంది అని చెప్తుంది అనమాట. చెప్పి ఏమంటుందంటే మీకు ఇంకొక విషయం కూడా చెప్తాను, ఈ మాట చెప్తుంటే తన రెక్కలన్నీ కూడా పుట్టుకొస్తున్నాయండి, ఇప్పటివరకు రెక్కలు లేవు. అయితే తను ఏం చెప్తుందంటే ఇక్కడనే ఒక మహర్షి ఉండేవాడు, ఆయన ఎంత గొప్ప మహర్షి అంటే తన ఆశ్రమంలో నుంచి తను స్నానానికి సముద్రంలోకి వెళ్తుంటే పులులు, సింహాలు, ఏనుగులు, అన్ని జంతువులు కూడా ఏదో రాజు వెళ్తుంటే పరివారం వెళ్తున్నట్టుగా వారితో పాటు వెళ్ళేవి. ఆ తర్వాత వారిని అంత కార్యక్రమం అయిపోయి తన ఆశ్రమంలో వెళ్ళినాక ఇవి ఎక్కడెక్కడ వెళ్ళిపోయేది. ఆ మహర్షి నాకు చెప్పాడు ఏమనంటే, నేను ఎప్పుడు ప్రార్థించేదాన్ని, నా జీవితంలో నేను తమ్ముడు కొరకు ఇలా చేస్తే నా రెక్కలు పోయినాయి అంటే తను ఒక మాట చెప్పాడు, సీతా అన్వేషణంలో వానరులందరూ వెతుకుతూ వెతుకుతూ నీ దగ్గరకు వస్తారు, అప్పుడు వారికి నువ్వు సీత ఏ జాడ నువ్వు తెలిపినప్పుడు నీకు రెక్కలు వస్తాయంటారు. అనేటప్పటికీ ఆమె ఆ సంపాతికి రెక్కలు వచ్చేటప్పటికి తాను ఎగిరి వెళ్ళిపోతుంది అనమాట. చూడండి, ఒక కార్యక్రమంలో సంపాతి కూడా రాముడికి సహాయం చేసింది.
సహాయపడింది.
అంటే మనం మనం ఎంత చేయాలండి? అంటే ఇవన్నీ కూడా మనం అనుకుంటాం ఏంటంటే, ఏమండి అప్పుడు జరిగింది ఏమోండి, ఇప్పుడు జరగదండి, ఇప్పుడు కాదండి అంటాం. చిన్న పిడికెడు పిడి ప్రతిరోజు కూడా నేను చాలామందికి చెప్తుంటాను, ముఖ్యంగా మాతృమూర్తులకు, మీరు వంట వండుతారండి, ప్రతిరోజు వంట వండుతారు పిల్లలకు, భర్తకు, లేదా అత్తమామలు ఉంటే అత్తమామలు అందరికీ వండుతారు. మీరు వండేటప్పుడు ఒక పిడికెడు బియ్యము ఒక పక్కన ఖాళీ డబ్బాలో మీరు వేస్తూ పోయండి, ఒక వారం అయినాక ఒక కేజీ అవుతుంది.
అవును.
దాన్ని సాంబార్ రైస్ అన్నా చేయండి, లేకపోతే మజ్జిగన్నం అన్నా చేయండి, ఏదో పులిహోరను చేసి ఆ రోజు ఆదివారం నాడు ఓ గుడికి వెళ్ళి మన పిల్లలతోటి అక్కడ ఉండే యాచకులకు ఒక్కొక్క ముద్ద మీరు పెట్టించి చూడండి, మన పిల్లలు ఎంత ఎంత గొప్ప ఆశీర్వచనం వస్తుంది ఆలోచించండి. కానీ మనం ఇవేవి చేయం.
అవుతుందా అండి, మన దగ్గర సమయం లేదంటాము, కారణాలు ఎన్నో చెప్తాం. దీనికి పెద్దగా కోట్ల కోట్ల రూపాయలు మనకు అవసరం లేదు. నెల మొత్తం తీసుకుంటే ఐదు కిలోల బియ్యం ఖరీదవుతుంది అనుకుంటాం. ఆ విధంగా సంపాతి మనకు నేర్పిస్తుంది. ఆ చెప్పేటప్పటికి వీళ్ళందరికీ సంతోషం వస్తుంది. అమ్మ రాముడి జాడ మనకు, సీతమ్మ వారి జాడ మనకు సంపాతి చెప్పింది అని చెప్పి ఒకటప్పటికి అక్కడ అందరు సముద్రం దగ్గర కూర్చుంటారనమాట.
సంపాతి వంద యోజనాల సముద్రాన్ని దాటాలి అని చెప్పింది కదండి. అంతగా ఎవరు ధైర్యం చేశారు, ఎవరు దాటారు?
అయితే ఇక్కడ అందరూ ఉంటారండి, అందరూ కూర్చొని మాట్లాడుతుంటారు.
అవును
ఎవరు దాటాలి ఇప్పుడు సీతమ్మ వారిని జాడ తెలుసుకోవడానికి వెళ్ళి సీతమ్మ వారికి నమ్మకం కుదిర్చాలి, రాముడు ఉన్నాడమ్మా, సీతమ్మ వారు ఉన్నదని తెలిస్తే మనం రాముడి దగ్గరికి పోవాలనేటప్పటికీ ఒక్కొక్క వానరుడు చెప్తాడు, నేను ఐదు యోజనాల దూరమే వెళ్ళగలుగుతాను, ఒకరేమో నేను పది యోజనాల దూరం వెళ్ళగలుగుతాను, ఒకరు పాతిక యోజనాలు, ఒకరు యాభై యోజనాలు అంటే అంగదుడు అంటారనమాట, నేను వంద యోజనాలు ఎగరగలుగుతాను కానీ తిరిగి వస్తానో రానో నాకు తెలియదు అనేటప్పటికీ జాంబవంతుడు ఏమంటాడంటే, అంగద నువ్వు మాకు నాయకుడివి, నువ్వు ముందు పోకూడదు, మేము నువ్వు వెనుకుండి మమ్మల్ని పంపించాలి అనేటప్పటికీ తను ఏమంటాడంటే, జాంబవంతుడు కూడా ఏంటంటే, జాంబవంతుడు ఎప్పుడో పుట్టాడండి రామాయణం కన్నా ముందరనే.
అవును.
అయితే తను ఏమంటాడంటే, సత్యయుగంలో వామనవతారం, వామనవతారం అంటే ఎలాంటిది మనకు తెలుసు కదా, ఆకాశం పైకి ఎదుగుతాడు.
అవును.
అంటే ఆ హను ఆ వామనుడికే నేను మూడు ప్రదక్షిణాలు చేశాను అంటే వంద యోజనాలు పెద్ద గొప్ప కాదు, కానీ నేను వృద్ధుడిని అయిపోయాను, నేను ఇప్పుడు అంత దూరం పోగలుగుతానో లేదో అనేటప్పటికీ అంగదుడు అంటాడు ఏమంటే, తాత నువ్వు అన్నీ నువ్వే చెప్తున్నావు, నన్ను వెళ్ళకూడదు అంటున్నావు, వీళ్ళు వెళ్ళలేరు, నువ్వు వెళ్ళలేవు, మరి మనకి ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడ, ఎవరు వెదగలుగుతారంటే అక్కడ చూడు అంటాడు. ఒక్కడు కూర్చొని ఉంటాడండి హనుమ, రామ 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 అని తను జపం చేస్తూ ఉంటాడనమాట. ఆ విధంగా రా హనుమ ఎగరగలుగుతాడు అనేటప్పటికీ వీళ్ళందరికీ నమ్మకం లేదు హనుమ పోగలుగుతాడని చెప్పేసి. ఆ హనుమానే చేయగలుగుతాడు ఈ సమస్యకు పరిష్కారము, తప్పనిసరిగా నాకు నమ్మకం ఉంది జాంబవంతుడు చెప్తున్నాడు. ఎందుకంటే జాంబవంతుడు ఎందుకండి ప్రతిసారి కూడా తను ఆ విధంగా చెప్పగలుగుతాడంటే, ఇప్పుడు వానరులందరూ కూడా దేవతల యొక్క అంశతోటే పుట్టారు ఈ రావణాసురుడిని చంపడానికి. ఎందుకంటే రావణాసురుడు నరుడు వానరులు మా తప్పితే అందరితోటి నాకు ప్రాణభయం లేదనుకున్నాడు కనుక, జాంబవంతుడు చతుర్ముఖ బ్రహ్మ అంశతో పుట్టాడనుక బ్రహ్మకెంత తెలివి ఉంటుందో జాంబవంతుడికి అంత ఉందన్నమాట. అతను చెప్పేటప్పటికి నువ్వు అనే చెప్పేది నిజమే, కానీ హనుమా పోగలుగుతాడా అని చెప్పేసి హనుమా దిక్కు అందరు పోతారనమాట.
అద్భుతం. రామాయణంలో అంత ఘట్టం ఒకవైపు, మనం ఇక్కడ హనుమ ఆ వంద యోజనాల సముద్రాన్ని దాటేటువంటి వైభవాన్ని వర్ణించినటువంటి తీరు ఒకటిగా మనం రామాయణం గురించి రామాయణంలో మాట్లాడుకుంటాం. ఎలా ఎలా ఒప్పుకున్నారు హనుమ వైభవాన్ని ఒక్కసారి తెలియజేయండి.
అయితే ఇక్కడ వచ్చేటప్పటికి హనుమ దగ్గరికి వస్తాడండి జాంబవంతుడు. వచ్చి చెప్తాడనమాట, హనుమా నాయన నువ్వు ఒక్కడివే దాటగలుగుతాడంటే తాత నేనంత దాటలేనంటాడు. అయితే చాలామంది ఏమంటారంటే హనుమకు తన శక్తి తెలియదండి, ప్రతిసారి ఆయన నీ శక్తి ఇంత నీ శక్తి ఇంత అంటే అతన్ని ఆ శక్తి చూపెడతారంటారు. లేదండి, ఒకటేసారి హనుమకు ఒక శాపం, శాపం అని కాదు కానీ ఒక సంఘటన ఏమైందంటే హనుమ అంజనీదేవి అనే పుంజకల స్త్రీ యొక్క సంతానం, వారి తండ్రి గారు కేసరి. అయితే ఏమవుతుందంటే ఒకసారి ఆవిడ చాలా అందంగా ఉంటాడు. వాయుదేవుడు ఆమెను చూసి మోహిస్తాడు. మోహించి ఆ వాయువు వచ్చేసి ఆ అంజనీదేవిని ఇట్లా కౌగిలించుకున్నట్టు కనిపెట్టేటప్పటికి ఆవిడ ఇప్పుడు మన దగ్గరికి ఎవరన్నా వచ్చి చేస్తే మనం ఎలా బిహేవ్ చేస్తాం, అలా చేసి ఎవరు నువ్వు ఎందుకు అలా చేస్తున్నావు అంటే తను చెప్తాడు, అమ్మ నువ్వు తప్పుగా అర్థం చేసుకోకు, నేను నీ దగ్గరకు వచ్చింది నీ శరీరం కొరకు కాదు, నా అంశతోటి నీకు ఒక కొడుకు పుడతాడు, వాడు యుగ యుగాలు మిగిలిపోయి ఉంటాడు, నేను ఆ వరం ఇస్తున్నాను నీకని చెప్పేసి ఆవిడ గర్భంలో తన యొక్క వాయుపుత్రుడి యొక్క అంశతోటి ఆంజనేయ స్వామి తన గర్భంలోకి వస్తాడండి. పుట్టిన వెంటనే ఏమవుతుందంటే ఆంజనేయ స్వామి పుట్టిన వెంటనే ఆ ఉదయం సమయంలో ఎర్రగా ఉంటాడు సూర్యుడు.
సూర్యుడు.
ఆ సూర్యుడిని చూసి పండు అనుకొని ఎగురుతాడు. ఆ ఎగిరేటప్పటికీ తను అలా ఎగురుతూ పోతున్నాడు. మూడు వందల యోజనాలు దూరం పోయాడంట. పోయేటప్పటికీ ఆ యొక్క సూర్యుడి యొక్క వేడి కూడా తనకు తగులుతలేదు. అయితే దేవదేవతలందరూ కూడా ఎవరి బాలుడు ఇలా ఎగురుతున్నాడు అనుకుంటారంట. ఇంద్రుడు ఏం చేస్తాడంటే ఈ బాలుడు ఆ సూర్యుడి దగ్గరికి ఎదురుతున్నాడు అని చెప్పేసి తన వజ్రాయుధంతో కొడతాడనమాట. కొట్టేటప్పటికి ఎడమ దవడకు తగులుతుంది, తగిలి కింద పడిపోతాడు. ఆ ఎడమ దవడకు తగలడానికే ఆంజనేయ స్వామి పేరు హనుమాన్ వచ్చిందనమాట. అలా కింద పడిపోయేటప్పటికి మూర్ఛపోయి ఉంటాడు. మూర్ఛపోయి ఉండేటప్పటికి వాయుదేవుడు నా కుమారుణ్ణి మీరు మూర్ఛపడేటట్టుగా చేశాడు, వాడు బ్రతుకుంటాడో లేదో అని చెప్పేసి వాయుదేవుడు స్తంభించిపోతాడు. వాయుదేవుడు స్తంభించిపోయాడు అనుకోండి, లోకమంతా ఎలా ఉంటుంది, అది ఎక్కడ వాళ్ళు అక్కడ ఇదైపోతారు.
ఇంకంతే.
అప్పుడు ఏమవుతుందంటే దేవదేవతలందరూ కూడా వాయుదేవుడి దగ్గరికి వచ్చేసి నువ్వు ఇలా స్తంభించకూడదు, నువ్వు ఎందుకంటే ప్రకృతికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నావు నువ్వు అంటే, మీరు అన్నీ చెప్తారయ్యా కానీ నా కొడుకు ఇక్కడ ఇట పడిపోయాడే, మరి కనీసం అని చూడరా, చెప్పాలే కదా, ఇంద్రుడు ఎలా వజ్రాయుధంతో కొడతారంటే లేదు మేము అతనికి వరం ఇస్తున్నాము, తను చిరంజీవి అని చెప్పేసి బ్రహ్మదేవుడు చెప్తాడనమాట. తన ప్రాణం భయం ఉండదు ఏముండదు అంటాడు. ఇంద్రుడు ఏమంటాడంటే తను ఎప్పుడు కోరుకుంటే అప్పుడే మృత్యు వస్తుంది అని చెప్తాడనమాట. అప్పుడు లేస్తాడు. లేచినాక ఏంటంటే పుట్టినవాడే ఈ అల్లరి పని చేశాడు, వీడు పెరుగుతుంటే ఏం చేస్తాడు ఇది తెలిసే వరకు ఇతనికి ఏది జ్ఞాపకం ఉండదు, ఇతనికి ఏది తన శక్తి తెలియదు అంటాడు. అని అప్పుడు జాంబవంతుడు ఇదంతా కథ చెప్పి, హనుమా నీ లోపల ఇంత శక్తి ఉంది, నీకు తెలియదు నాయన, నువ్వు నూరు యోజనాలు కాదు వెయ్యి యోజనాల దూరం కూడా నువ్వు వెళ్ళగలుగుతావు, నీకు ఈ వరం ఉన్నది అని చెప్పి అప్పుడు అది ఎవరై అప్పుడు చెప్తాడనమాట బ్రహ్మదేవుడు. ఇవన్నీ మేము పెట్టిన శాపం ఎవరైనా తనకు చెప్పినప్పుడే తనకు తెలుస్తుంది, అప్పటి వరకు తెలియదు అంటాడు. ఇది ఎవ్వరికీ తెలియదు, ఒక జాంబవంతుడికే తెలుసు కనుక నువ్వు ఇంత దిగు మేమందరం దిగులు పడిపోయి ఉన్నాము సీతమ్మ వారి జాడ తెలుసుకోవడానికి, తనకు మా జాడ తెలుస్తలేదు కనుక మనకు సంపాతి చెప్పింది, ఇక్కడ దక్షిణ దిక్కుగా ఈ సముద్రం దాటి వెళ్తే వంద యోజనాల దూరంలో ఒక ద్వీపం ఉందన్నారు. ఆ ద్వీపంలో సీతమ్మ వారు ఉంది కనుక నువ్వు వెళ్ళి చూసి రావాలి. ఎందుకంటే సంపాతి చాలా కాన్ఫిడెన్స్ తోటి చెప్తుంది, నేను చూస్తున్నాను సీతమ్మ వారు అట్లా ఉన్నది, దిగులతో ఏడుస్తూ ఉంది, ఆ తల్లి చుట్టుపక్కల అందరు రాక్షసులు ఉన్నారు అని చెప్పి అన్నది కనుక నువ్వు వెళ్ళగలుగుతావంటే ముందు తనకు తెలియదు. ఎప్పుడైతే జాంబవంతుడు ఇదంతా చెప్పేటప్పటికి జయ శ్రీరామ్ అనేటప్పటికీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఎదుగుతూ ఆకాశం అంతా ఎత్తు ఎదిగాడంట హనుమ. అందుగురించి హనుమకు ఒక్కటేసారి అప్పుడే, అంతేగాని చాలామంది ఏమంటారంటే ఇప్పటికి కూడా మీరు వెళ్ళి హనుమాన్ పొగిడినట్టుగా మాట్లాడాలండి, మాట్లాడితేనే ఆయనకు శక్తి తెలుస్తుంది. లేదు, శక్తి ఆయనకు తెలిసింది, తను ఆ విధంగానే ఆ ముందుకెళ్తాడనమాట. అయితే హనుమ తాను తాను ఏమనుకుంటాడంటే నేను ఇంకా నేను పోయి సీతమ్మ వారిని జాడవెత్తగలుగుతాను అనుకొని ఏమంటాడంటే నా శక్తి మీద కాదు, నేను రామబాణం లాగబోతానంటాడు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందంతా కూడా ఏంటంటే రామబాణం ఉందనుకోండి, రాముడు ఒకసారి బాణం వేస్తే అది ఏమవుతుంది, అది ఆ టార్గెట్ అనే దగ్గరికే పోతే ఆగుతుంది, లేకపోతే అక్కడికే మధ్యలో పోయి అటు పోయి ఇటు పోయి పోదు.
వెనక్కి రాదు ఇంకా.
నేను రామబాణం లాగానే వెళ్తానంటాడు. అనేటప్పటికీ ఇక్కడ మనకు కిష్కింధకాండ పూర్తి అవుతుందండి. ఇప్పుడు వచ్చేదంతా కూడా సుందరకాండ. ఈ సుందరకాండ ఏంటిదంటే మనకు ఎన్నో నేర్పిస్తుంది, మళ్ళీ ప్రకృతి అంతా నేర్పిస్తుంది. సుందరమైన సీతమ్మ తల్లి కనబడుతుంది మనకు, సుందరమైన హనుమ కనబడతాడు. అంతేకాకుండా గమ్మత్తయింది ఏంటంటే మళ్ళీ మనం చెప్పుకుందాము, బాలకాండ అంటే రాముడు చిన్నప్పటిదే చెప్పాం, అయోధ్యకాండ అంటే అయోధ్యలో జరిగిన సంఘటనలతో అయోధ్యకాండ అయింది, కిష్కింధకాండ అంటే వాలి సుగ్రీవుల గురించి తెలిసింది. తర్వాత ఇప్పుడు వచ్చేది ఏంది, సుంద అరణ్యకాండ చూసాం మనం, అరణ్యంలో జరిగిన సంఘటనలు సీతమ్మ వారిని ఎత్తుకుపోవడం ఇవి చేసాం.
సుందరకాండ.
తర్వాత కిష్కింధకాండలో వాలి సుగ్రీవుల గురించి తెలిసింది. మరి సుందరకాండ అంటే అర్థం లేదు మనకది. సీతమ్మ వారిని వెతికాడంటే హనుమ సీతమ్మ వారిని వెతికిన కాండ అనాలి. యుద్ధకాండ అంటే రాముడికి రావణాసురుడికైన యుద్ధం గురించి చెప్తాను. సుందరమైనది సుందరకాండ. ఇది సుందరకాండ ఎందుకంటే హనుమాను మీరు చూడండి, మీరు ఈ ప్రకృతిలో మనం రెండే రెండు జంతువులను ఎంతసేపు చూసినా కానీ మనకు బోరు కొట్టదు. ఒకటి ఏనుగు, ఒకటి వానరం.
అవును.
మీరు ఎంతసేపు అయినా చూస్తారు. పులి దగ్గర కూర్చోండి మీరు పది నిమిషాలు అయినాక ఇక వెళ్ళిపోదామంటాం.
లేదా ఇంకొక దాన్ని చూడండి, వెళ్ళిపోతాం. కానీ ఏనుగును చూస్తుంటే కూడా పిల్లలు కానీ మనం కానీ దాన్ని చూస్తూనే పోతాం. అదేవిధంగా వానరణమైన ఆ ఈ సుందరకాండలో మనకేం నేర్పిస్తుందంటే సుందరమైన సీతమ్మ తల్లి, సుందరమైన హనుమ, సుందరమైన కాండ ఈ సీతమ్మ. సీతమ్మ వారు ఏ విధంగా ఉంది, ఎంత సుందరంగా ఉంది అంటే కష్టపడుతూ సుందరంగా ఉందండి అంటే తను తన మనసులో బాధ ఉంది, కానీ సుందరమైన వ్యక్తిత్వంతో ఉంది, దేనికి కూడా ఆశపడలేదు. ఆ దుర్మార్గుడు ఎన్నో రకాలుగా చెప్తాడు. అంతేకాకుండా సుందరకాండలో ఇంకొకరు ఇంకొకరు కూడా సుందరమైన వ్యక్తి ఎవరంటే మండోదరి. భర్త దుర్మార్గుడైనా కానీ తను ఒక ప్రాతిపత్యంతో తను ఏ విధంగా ఉంది, తన భర్తకి ఎలా నేర్పించింది, ఇవన్నీ మనకు నేర్పిస్తుంది. అంతేకాకుండా ఈ సుందరకాండలో మనకు ముందు ముందు తెలుస్తుందండి, ప్రకృతి కూడా మనకు నేర్పిస్తుంది. ఒకరు మనకు సహాయం చేస్తే మనం గుర్తుపెట్టుకోవాలి, జీవితకాలం మర్చిపోకూడదని చెప్పేసి.
హ్మ్.
ఎందుకంటే ఒక చిన్న విషయం చెప్తానండి, మనం అన్ని పెద్ద పెద్దవి అనుకుంటాం. ఇప్పుడు మనం టూ వీలర్లో పోతున్నామండి, పెద్ద వర్షం వచ్చిందనుకోండి, తడిచిపోతామని చెప్పి ఒక చెట్టు కిందికి పోతాం. అక్కడ కూడా చెట్టు మీదకి నీళ్లు పడుతుంటాయి, కానీ అంత పూర్తిగా తడిచిపోం. మళ్ళీ ఎప్పుడో ఒకప్పుడు ఆ రోడ్ నుంచి మనం పోతున్నప్పుడు అరే ఈ చెట్టు ఆ రోజు నన్ను రక్షించిందన్న చిన్న భావన ఉంటే చాలండి, దాని గురించి పెద్దగా మనం చేయాల్సింది ఏం లేదు. ఆ విధంగా మనకు అవన్నీ నేర్పిస్తుంది. తర్వాత హనుమద్ వైభవం, ఆ ఆ గమ్మత్తైనది ఏంటంటే సుందరకాండలో ఎక్కడ రాముడు ఉండడండి, రాముడు కనబడాడు.
హ్మ్. అవును.
ఆఖరిన చిట్ట చివరిన ఒక్క అంటే మనం చెప్పుకునే దాంట్లో ఒక వన్ మినిట్ రాముడు కనబడతాడు. మొత్తం హనుమ, సీతమ్మవారు, రావణాసురుడు, ప్రకృతి ఇవే ఉంటుంది.
సీతమ్మ తల్లి.
అందుగురించే దాన్ని సుందరకాండ అన్నారు. అన్ని కాండలలో రాముడు ఉంటాడు పూర్తిగా, సుందరకాండలో మాత్రం రామకథనే ఉంటుంది కానీ రాముడు ఉండడు.
హ్మ్.
అది సుందరకాండ యొక్క గొప్పతనము. బహుశా మనము నెక్స్ట్ ఎపిసోడ్లో ఇక్కడ కిష్కింద అయిపోయింది. ఆ సుందరకాండకు వెళ్ళేటప్పుడు నిజంగా కూడా హనుమ గురించి మనం ఇంకా ఎన్నో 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 నేర్చుకుంటూ మనం వెళ్దాము. ఆ విధంగా మనం ఉందాం.
చాలా చాలా సంతోషం అండి. సుందరకాండ విన్నంతసేపు, సుందరకాండ పారాయణ జరుగుతున్నంతసేపు హనుమంతులు వారు వచ్చి కూర్చుంటారు అనే మాట కూడా వినిపిస్తుంది కదండి.
తప్పకుండా ఉంటారండి.
అదే.
అప్పుడు అప్పుడే కాదండి, నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఈ యొక్క ఈ స్టూడియోలో కూడా మనం రామకథ చెప్పుకుంటుంటే ఇక్కడెక్కడో హనుమ ఉన్నాడు, లేడని కాదు. మనం ఎందుకంటే ఆ విధంగా ఉంటుంది కనుకనే మనకి అవకాశం వచ్చిందండి. అందరికీ మరి అందుకు అవకాశం రాలేదు మాట్లాడుకోవడానికి. మనం ఇద్దరమే మాట్లాడుకుంటున్నాం రామకథ అంటే. ఈ హైదరాబాద్లో కోటి నలభై లక్షల మంది జనాభా ఉంటే మరి మనకెందుకు ఇచ్చారంటే హనుమ కృపను, ఆ రామచంద్రమూర్తి కృపను మనం రామకథ చెప్పుకుంటున్నాం.
చాలా చాలా సంతోషం అండి. తదుపరి సుందరకాండ వినాలి అనే చాలా ఆసక్తితో ఈ ఎపిసోడ్ని ముగిస్తూ ఇప్పటి వరకు ఉన్న విశేషాలు తెలుసుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చాలా చాలా సంతోషం అండి. ఇప్పటి వరకు కిష్కింధకాండను ముగించుకున్నాము. తదుపరి సుందరకాండతో, స్వామివారి పారాయణతో మళ్ళీ తదుపరి ఎపిసోడ్ మొదలు పెట్టబోతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి.
ఇది ఇవాల్టి రామకథను వినరయ్య. తదుపరి సుందరకాండతో మళ్ళీ మనమందరం కూడా కలుద్దాం. నమస్తే.